హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లోనైతే మేము ఎల్లమ్మ తల్లికి చక్కగా పూజ చేసుకొని కళ్ళు, బెల్లంశాఖ, గుడాలు, బోనం, ఒడిబియ్యం తయారు చేసుకొని ఎల్లమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టి మేమైతే ప్రసాదంగా స్వీకరించాము. సో పూజ అనేది ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. వేపాకంటే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. ఈ వేపాకుతో ఇలా మనం చక్కగా అల్లుకొని మనం ప్రసాదం పెట్టే గిన్నెలకైతే ఇలా కట్టుకోవాలండి. చక్కగా బొట్లు బొట్లన్నీ పెట్టుకొని కుంకుమ పసుపుతో బొట్లతో అలంకరించుకొని వేపాకుతో ఇలా కట్టుకొని సమర్పించుకుంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఇలా అమ్మవారిని పసుపు కుంకుమ బొట్టుతో అలంకరించుకొని మనం దీపం పెట్టుకొని ఇలా బోనం వండుకొని ఒక దాంట్లో ఒక గిన్నెలో ఏమో గుడాలన్నీ ఐదు రకాల ధాన్యాలతో ఇలా ఉడికించుకొని గుడాలను అయితే సమర్పించుకోవాలి. దీంట్లో మేము ఉలవలు, తెల్లజొన్నలు, మక్కలు, శనగలు, అనుములు ఇవన్నీ ఐదు రకాలు వేసుకొని ఉడకబెట్టుకొని ఈ గుడాలను అయితే సమర్పించుకోవాలి. మనం బియ్య పిండితో ఇలా kudumulu కూడా చేసుకొని అమ్మవారికి అంటే చాలా ఇష్టం అండి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని సమర్పించుకోవాలి. ఒక గిన్నెలో కళ్ళు, ఒక గిన్నెలో బెల్లంశాఖ, బెల్లం వాటర్ని కలుపుకొని సమర్పించుకుంటే చాలా ఇష్టం. ఇలా ఒడి బియ్యం కూడా పోసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా ప్రతి ఇయర్ మంగళవారం, ఈ ఉగాది ముందు వచ్చే మంగళవారం అయితే ఇలా చేసుకుంటారు. ఈ విధంగా గుమ్మాలకి అమ్మవారిని పసుపు కుంకుమతో మంచిగా బొట్లు పెట్టుకొని ఈ విధంగా అయితే సమర్పించుకుంటే అమ్మవారి క కరుణ కటాక్షం అనేది మన మీద ఉంటుందని, మనకు చాలా మంచి జరుగుతుందని ఈ విధంగా ప్రతి ఇయర్ ఇలా చేసుకుంటామండి. మా తెలంగాణ సైడ్ అయితే ఎల్లమ్మ తల్లిని అయితే ఇలానే పూజ చేసుకొని మొక్కుకుంటాము. మరి మీ ఏరియా సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మీ మీద, మా మీద, అందరి మీద ఉండి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.